మనకి ఈ యొక్క CDS అనేది ఆదేశాలు అనేది జారీ, త్రివిధ దళాలకు సంబంధించి ఆదేశాలు జారీ చేసే అధికారము మనకి CDS అనేది కేంద్రం అనేది అప్పగించింది. దీనిలో భాగంగా త్రివిధ దళాల సమన్వయాన్ని మరింత చేసేందుకు గాను ఇకపై అన్ని సర్వీసులు అనేది ఆదేశాలు అనేది జారీ చేసే అధికారాన్ని చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ CDS Anil Chauhan కు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అనేది అప్పగించారండి. సాయుధ దళాల ఆధునీకరణ అలానే పరివర్తన ప్రక్రియలో ఇది భారీ ముందడుగుగా రక్షణ శాఖ అనేది పేర్కొందండి. ఇదివరకు ఉన్నటువంటి ఈ విభాగానికి ఆ విభాగం ఆదేశాలు, సూచనలు జారీ చేసే విధానానికి ఇది పూర్తిగా భిన్నము. సైన్యము అలానే నౌకాదళము, వైమానిక దళాల మధ్య చక్కటి సమన్వయము, ఉమ్మడి తత్వం పెంచడానికి ఏకీకృత నమూనాను థియేటర్ రీజేషన్ మోడల్ రూపొందించడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల నడుమ ఈ నిర్ణయం అనేది తీసుకున్నారు. దీనికి సంబంధించిన ఉమ్మడి ఆదేశాలపై మొదటి ఉత్తర్వులు మనకి జూన్ 24న వెలువడనున్నట్లు రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపిందండి. మూడు సర్వీసులకు CDSతో పాటు సైనిక వ్యవహారాల శాఖ కార్యదర్శి ఉమ్మడిగా సూచనలు అలానే ఆదేశాలు జారీ చేస్తారని రక్షణ శాఖ స్పష్టం చేసిందండి. చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ గురించి, CDS గురించి మనం తెలుసుకుంటే భారత సాయుధ దళాల, భారత సైన్యము, భారత నావికా దళము, భారత వైమానిక దళము మధ్య సమన్వయము మరియు ఏకీకరణ తీసుకురావడానికి, అలాగే రక్షణ మంత్రికి సింగిల్ పాయింట్ మిలిటరీ సలహాదారుడుగా వ్యవహరించడానికి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ పదవి CDS పదవిని సృష్టించారండి. ఈ పదవి 2019 డిసెంబర్లో మనకి సృష్టించడం అనేది జరిగింది. ఇది భారతదేశ రక్షణ వ్యవస్థలో ఒక చారిత్రాత్మక సంఘర్షణ సంస్కరణగా మనం పరిగణించవచ్చు. అయితే చరిత్ర కనుక చూస్తే మనకి కార్గిల్ యుద్ధం 1999లో జరిగిందండి. కార్గిల్ యుద్ధం తర్వాత భారతదేశ సైన్యము, నౌకాదళము, వైమానిక దళాల వద్ద సమన్వయం అనేది లేకపోవడం వల్ల ఏర్పడిన లోపాలను అనేది గుర్తించారు. ఈ లోపాలను సరిచేయడానికి త్రివిధ దళాలకు ఒకే అధిపతి ఉండాలనే ఆలోచన బలపడింది. కార్గిల్ రివ్యూ కమిటీ త్రివిధ దళాల మధ్య సమన్వయాన్ని పెంపొందించడానికి ఒక CDS పదవిని సిఫార్సు చేసిందండి. నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం అనేది 2019 ఆగస్టు 15న ఎర్రకోట నుంచి ప్రసంగిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ గారు CDS పదవిని సృష్టిస్తున్నట్లు ప్రకటించారు. మొదటి CDSగా మనకి జనరల్ బిపిన్ రావత్ గారు భారతదేశానికి మొదటి CDSగా 2020 జనవరి 1న బాధ్యతలు అనేది స్వీకరించారండి. దురదృష్టవశాత్తు ఆయన 2021 డిసెంబర్ 8న హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. ప్రస్తుత CDSగా మనకి జనరల్ అనిల్ చౌహాన్ గారు 2022 సెప్టెంబర్ 30న భారతదేశానికి రెండవ CDSగా బాధ్యతలు అనేది స్వీకరించారండి. అర్హతలు మరియు నియామకం కనుక చూస్తే నియామకం అనేది క్యాబినెట్ అపాయింట్మెంట్స్ కమిటీ సిఫార్సుల ఆధారంగా ప్రభుత్వం అనేది CDSను నియమిస్తుందండి. త్రివిధ దళాల నుండి ఏదైనా ఒక దళం యొక్క చీఫ్గా ఉన్న లేదా రిటైర్ అయిన 4 స్టార్ జనరల్ లేదా 3 స్టార్ జనరల్, లెఫ్టినెంట్ జనరల్ ఈ పదవికి అర్హులు. పదవీ విరమణ చేసిన అధికారులు 62 సంవత్సరాల లోపు ఉండాలండి. పదవీ కాలం CDSకి 65 సంవత్సరాల వరకు ఉంటుంది. అలానే ప్రధాన విధులు కనుక CDSకు సంబంధించి ప్రధాన విధులు కనుక చూస్తే డిపార్ట్మెంట్ ఆఫ్ అఫైర్స్ అలానే డిఎంఏ అధిపతిగా ఉంటారండి. రక్షణ శాఖలో సృష్టించబడిన డిపార్ట్మెంట్ ఆఫ్ మిలిటరీ అఫైర్స్ కు అన్ని విషయాలపై రక్షణ మంత్రికి ఏకైక మిలిటరీ సలహాదారుగా ఉంటారు. సర్వీస్ చీఫ్లు తమ దళాలకు సంబంధించిన విషయాలపై మాత్రమే సలహా ఇస్తారు. కమిటీ శాశ్వత చైర్మన్ గా ఉంటారండి. CDS స్టాఫ్ కమిటీకి శాశ్వత చైర్మన్ గా ఉంటారు. అంతకుముందు ఈ పదవి అత్యున్నత సీనియర్ సర్వీసు చీఫ్ కు రొటేషన్ పద్ధతిలో కేటాయించబడేదండి. అలానే థియేటర్ కమాండర్లుగా సృష్టి, త్రివిధ దళాలు కలిసి థియేటర్ ఏర్పాటు చేయడం CDS యొక్క ముఖ్యమైన బాధ్యత. దీనివల్ల యుద్ధ సమయంలో వేరు వేరు దళాల మధ్య సమన్వయం అనేది పెరుగుతుంది. అలానే సామర్థ్య వినియోగము, దళాల వనరులు, అలానే బడ్జెట్ వినియోగించేందుకు అనేది చేపడతారండి. Nuclear command and authority, nuclear command authority military సలహాదారు CDS అనేది వ్యవహరిస్తుంది. ఇది మనకి ప్రధానంగా ఈ యొక్క CDS కు సంబంధించి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ కు సంబంధించి, అలానే త్రివిధ దళాలకు మనకి ఏదైనా ఆదేశాలు జారీ చేసే అధికారము ప్రస్తుతం CDS అనేది అప్పగించడం జరిగిందండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.